గురించి ఒకసారి పరిశీలిస్తే గతంలో ఒక నెల ముందు పాలకవర్గం ముందు పెట్టి ఎంత ఎస్టిమేట్ రేటు ఇంత వస్తుంది, ఇక్కడ నుంచి పాడాలా అని చెప్పేవారు. కానీ ఈసారి ఎవరికి చెప్పకుండా తెలియకుండానే వేసినాడు. స్టేట్ పాలసీ అన్నారు, ఓకే. కాకపోతే మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చాలా తక్కువ పాడినారు, అయినా కూడా ఓకే, కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి దాన్ని కూడా ఒప్పుకుంటాము. కానీ రెండు రూపాయలు వసూలు చేసేది కూడా సుండుపల్లి రోడ్లో చాలా పేదవాళ్ళు ఉన్నారు, రెండు రూపాయలకు బదులు ఇరవై రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. అలాగే ఎంతమంది గేట్లు వసూలు చేస్తారో వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ఇవ్వాలా, లేకుంటే వాళ్ళంతా వచ్చి దౌర్జన్యంగా రౌడీజంగా వసూలు చేయడం, రౌడీజం జరిపినట్టు ఉండడం, మన ఈ ఈ రాజ్యంలో రౌడీ రాజ్యం అన్నట్టు ఉంది. సో ఇది గమనించి కమిషనర్ గారు, చైర్మన్ గారు పరిశీలించి ఆ వసూలు చేసే వాళ్లకు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలా, రెండు రూపాయలు వసూలు చేయాలా ప్రతి బండికి.
దయచేసి
చాలా తక్కువ రేటు పోయింది కాబట్టి రెండు రూపాయలు వసూలు చేయాల్సిందిగా న్యాయపరంగా కోరడం.
దయచేసి సభ్యులు రౌడీ రాజ్యాలు ఇట్లా పదాలు వాడద్దండి. ప్రభుత్వం గమనించాలా, ఏమైనా తప్పులుంటే ఎత్తి చూపించండి, కానీ రౌడీ రాజ్యాలు అవన్నీ అంటే మర్యాద ఉండదు చెప్తున్నా. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి నూరు రోజులైంది, గత ఐదు సంవత్సరాల్లో ఎవరు చేసినారో అందరికీ తెలుసు. ఏదైనా తప్పు ఉంటే గేట్లు కావాలంటే తీసేయమని తీసి పారేస్తాం. ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చేదానికి వందల వేల కోట్ల రూపాయలు కడతా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు ఈ గేట్ల రూపాన మా సొంతానికి ఏమి కాదు, ఏమైనా ఉన్నా కూడా ఈ రాయచోటి అభివృద్ధి కోసమే పెడతాను. కాబట్టి ఏదైనా సూచనలు సహాయాలు అంటే ఏమైనా అడగండి, కానీ రౌడీ రాజ్యాలు ఇవి అవన్నీ ఆ పదాలు దయచేసి వాడకుండా ఉంటే మంచిదని తెలియజేసుకుంటున్నాను. కూడా రాబోయే కాలంలో రాష్ట్రంలో ఎక్కడైతే మున్సిపాలిటీల పరిధుల్లో, కార్పొరేషన్ పరిధిలో గేట్లు అనే సిస్టమ్ లేదంటే రాయచోట్ల కూడా తీసేద్దాం, మాకేం అభ్యంతరం లేదు. ఈ మూడు లక్షల డెబ్బై వేల రూపాయలతో రాష్ట్రానికి కానీ రాయచోటుకి కానీ ఏం ఒదిగేది ఏం లేదు. అవి చెప్పేదానికి మీరు సిద్ధమై ఉంటే మంచిది. అంతేగాని ఎత్తుకోవడం ఎత్తుకోవడం రౌడీ రాజ్యాలు ఇవి అవి అంటే ఇక్కడ ఎవరినేం రౌడీ రాజ్యాలు చేసినారు? ఇప్పుడు పోయి ఎఫ్ఐఆర్లు ఇక్కడ పోలీస్ సిబ్బంది ఉన్నారు, పోయి చెక్ చేసుకోండి ఎన్ని ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయి, ఎన్ని గలాటాలు జరిగినాయి. రాయచోట్లో శాంతి భద్రతల విషయంలో నూట పది రోజుల్లో ఏ విధమైన చర్యలు తీసుకుంటా ఉన్నాము, ఎందరూ రౌడీ మూకలైతేనేం ముందు ప్రభుత్వాల్లో జరిగిన విషయాల్లో మేమేం తలదూర్చదలుచుకోలేదు, అవి మేము వదిలేసినాం. ఇప్పుడు మా ప్రభుత్వంలో జరిగే దాని విషయంలో మేము మాట్లాడతాను. దయచేసి శుద్ధంగా మాట్లాడాలి. ఎవరైనా నేను మాట్లాడినా కూడా నాకు కూడా ఇది వర్తిస్తుంది కాబట్టి ఎక్కడ ఈ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడకూడదని సభ్యులను కోరుతున్నా.
సార్ ఆయన కొంచెం పొరపాటున చెప్పినారు, ఇది రౌడీ రాజ్యం కాదు. ఒకటి సార్ గమనించాలా మీరు, మున్సిపాలిటీలో దాదాపుగా పదేళ్లుగా ఈ గేట్ల టెండర్ ఇంత తక్కువ పాటలో ఎప్పుడు జరగలేదు సార్. ఇక్కడ రెండు టెండర్లు కూడా ఒకే పేర్లకు సంబంధించిన వాళ్ళు వేసినారు. ఎవరైనా కానీ వేయండి. ఇక్కడ ప్రాఫిట్ ఏమంటే మున్సిపాలిటీకి వచ్చే గేట్ అమౌంట్ చాలా తక్కువగా నోట్ చేసి తీసుకున్నారు వాళ్ళు. గ్రామ పంచాయతీలో కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. బయట నుంచి వచ్చే లారీలకు నూట యాభై రెండు వందలు వసూలు చేస్తున్నారు సార్. దాని గురించి చెప్పిపోయి ఆయన పొరపాటుగా చెప్పినారు, దాని గురించి సారీ నేను వాళ్ళ తరపున నేను కోరుతున్నాను. ఇంకొక విషయం సార్, రాయచోటి కొత్తపల్లికి నీళ్ల సమస్య చాలా ఉంది సార్. పాత మున్సిపాలిటీలో ఒక టెండర్ వేసినాం ట్యాంకీకి, అది టెండర్ కూడా అయింది, టెండర్ వర్క్ కూడా అయిపోయింది, శంకుస్థాపన కూడా అయింది సార్. మీ ఆధ్వర్యంలో ఒక మున్సిపాలిటీ బాడీ కానీ మీరు కానీ కలిసి మా రాయచోటి డెవలప్మెంట్ సమానంగా చేసుకుందాం సార్, అందరూ మేము సహకరిస్తాము. ఈ కొత్తపల్లికి ఆ ట్యాంకీ కట్టలేకపోతే సార్ చాలా నీళ్ల సమస్య కొత్తపల్లికి వస్తుంది. ఐదు వార్డులు ఉన్నాయి సార్ కొత్తపల్లిలో, బేతల్ కాలనీకి కూడా అదే ట్యాంకీ నుంచి నీళ్లు పోతాయి. మీ ఆధ్వర్యంలో ఈ ట్యాంకీ కొంచెం బ్రింగ కట్టి కొత్తపల్లి జనాలకు మీ ఆధ్వర్యంలో నీళ్లు ఇవ్వాల్సిందిగా కొత్తపల్లి నాలుగో వార్డు కౌన్సిలర్ నుంచి మేము తెలియజేస్తున్నాం సార్. Thank you.